నియంతృత్వము, డిక్టేటర్షిప్, దీని గురించి కూడా మాట్లాడాలి. మోదీ నియంత, మోదీ నియంత అని చెప్పేసి విపరీతంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. అవునా? మోదీ నియంత అయితే, ఇఫ్ మోదీ నియంత అయితే ధ్రువరాతి అనేటోడు అన్ని అబద్ధాలతో అంత చక్కగా వీడియోలు చేసుకోగలడా? మంచి అనుకున్న చెడు అనుకున్న చాలామందిని ప్రభావితం చేస్తున్న వ్యక్తి ఆ యూట్యూబ్ ఛానల్ ఉంచుతారా? ఉంచరు. తెలుగులో కూడా సోకాళ్ళు మేధావులు రెచ్చిపోతూ ఉంటారు, కవితలతో, పద్యాలతో, సాహిత్యముతో, పుస్తకాలతో, వీడియోలతో, ఆడియోలతో. ఎవరి మీదైనా కేసులు నమోదు చేశారా? లేదు. అంతెందుకు, చిన్న ఉదాహరణ చెప్తా. మోదీకి ఈ మధ్య జరిగినటువంటి ఒక ఇంటర్వ్యూ, మోదీ ఇంటర్వ్యూలో భాగంగా రిపోర్టర్ అడిగిన ప్రశ్న ఏంటి అంటే, మిమ్మల్ని నియంతగా అందరూ అభివర్ణిస్తూ ఉంటారు, నిజమా అని. ఆయన దానికి సమాధానం చెప్పారు. అలాగే మీకు నిరంతరం తిట్లు పడతా ఉంటాయి, ఎవరో ఒకరు ఎక్కడో ఒక చోట తిడుతూ ఉంటారు, మీరు దాని సమాధానం ఏంటి అంటే ఆయన ఒకటే మాట అన్నారు, మేము నేను గత ద అంటే కొన్ని దశాబ్దాలుగా ఈ రాజకీయ రంగంలో ఉన్నా, సీఎంగా పనిచేసిన, పీఎంగా పనిచేసిన, ఎక్కడా కూడా ఒక అవినీతి మరక నా నా ఖాతాలో లేదు. ఇంత అవినీతి చేశాను, అయినా కూడా మాటలు పడవలసి వస్తుంది. ఆ మాటలు పడవలసి వస్తున్నటువంటి ఆ పరిస్థితిని కూడా దిగమింగుకోవటం అలవాటు చేసుకున్నాను అని చెప్పిండు. ఈయన మీకు డిక్టేటరు, మోదీ డిక్టేటరు. పైగా ఈ తెలుగులో ఉన్నటువంటి ఈ ఈ మధ్య తులసి చందు అనే ఒక వ్యక్తికి సంబంధించిన వీడియోస్ కూడా చూస్తూ ఉంటాం కదా మనం. తులసి చందు గారు తమ ఇన్స్టాగ్రామ్ ఖాతాలో చేసినటువంటి కొన్ని వీడియోలు చూశాను నేను. ఈ మోదీ డిక్టేటర్ ఇలాంటి వీడియోలు ఏవో చేస్తారు కదా, అవి ఎవరో గంపాగుత్తగా చూస్తున్నారట. ప్రపంచం ఆలోచిస్తోంది, ప్రపంచం మారుతోంది తన వీడియోలు చూసి అని చెప్పి ఆవిడ ప్రమోట్ చేస్తున్నారు. ఎందుకు ఈ ప్రోపగండా, ఏమొస్తుంది? తులసి చందు గారికి సూటిగా అడుగుతున్న ప్రశ్న ఇదే. భావజాలం వేరైనా ఆ భావజాలం భారతదేశానికి అనుకూలంగా ఉండాలి తప్ప భ్రష్టు పట్టించే విధంగా ఉండకూడదు. మాట్లాడితే పొద్దస్తమానం మీరు లేచి మోదీ మోదీ యాంటీ మోదీ అంటున్నారు. మరి వై రాహుల్ గాంధీ అన్నదానికి ఇప్పటిదాకా సమాధానం చెప్పలేదు. దమ్ముంటే రా తులసి చందు గారు ఒక వీడియో పెట్టాలా, రాహుల్ గాంధీకి ఎందుకు ఓటు వేయాలంటే అతడి సమర్థత, అతడికి ఉన్నటువంటి లక్షణాలను అభివర్ణిస్తూ ఒక వీడియో పెట్టండి. మోదీకి నై బోలానా, రాహుల్ గాంధీకి క్యూ హై బోల్నా పడేగా, ఓ సబ్ ఆప్ బోల్నా పడేగానా, అవి చెప్పండి. రకరకాల భాషల్లో మనం ట్రాన్స్లేట్ చేద్దాం. ధ్రువరాతి ఏ వీడియో పెడతారో అదే వీడియో మీరు, అదే వీడియో క్రాంతి వ్లాగరు, వీళ్ళందరూ పెడతారు. ఇదేంటి సైకిల్ ఎకో సిస్టమ్ ఎవరు అబ్జర్వ్ చేయట్లేదా? చేస్తున్నాం మేము కూడా. అందుకనే మేము మోదీ స్టాండ్ తీసుకున్నాం, మీరు రాహుల్ గాంధీ స్టాండ్ తీసుకోవడం వల్ల. కానీ మేము మోదీకి ఎందుకు ఓటు వెయ్య వెయ్యాలి, లేకపోతే ఎంత ప్రమాదమో చెప్పగలుగుతున్నాం. బట్ మీరు రాహుల్ గాంధీకి ఎందుకు ఓటు వేయొద్దో చెప్పలేకపోతున్నారు. అట్ the same time ఇదే తులసి చందు గారు ఇంకోటి ఆలోచించాలా, ఇండీ కూటమికి అంటే ఎన్డీఏ కూటమికి ఎగెనిస్ట్గా మీరు చేస్తున్న ప్రచారంలో భాగంగా సరే మీ యొక్క బలంతో, మీ యొక్క వ్యూహంతో, మీ యొక్క విపరీతమైన ప్రజాదరణతో మీ మాటలు విని ప్రజానీకం మారిపోయి ఇండీ అలయన్స్ని గెలిపించిందే అనుకుందాం. ఎవరు ప్రధాని? డిఎంకే స్టాలినా, మమతా బెనర్జీయా? ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే జస్ట్ ఒక పది నిమిషాల క్రితం వీడియో ప్లే చేసిన లాలూ ప్రసాద్ యాదవ్ మాట్లాడలేక మాట్లాడలేక మాట్లాడుతున్నాడు. లాలూ ప్రసాద్ యాదవ్ లేకపోతే డిఫెన్స్ మినిస్టర్ అయిపోదామని కళ్ళగంటున్న ఫరూక్ అబ్దుల్లానా? ఎవరు అవుతారు? రాహుల్ గాంధీయా, లేకపోతే Italy Italy madam Antonia Maino Sonia గాంధీయా, లేకపోతే రాబర్ట్ వాద్రానా, ప్రియాంక వాద్రానా? ఎవరవుతారు ప్రధాని? రాహుల్ గాంధీని అవనిస్తారా? సరే అయ్యి అయ్యాడే అనుకో, చెప్పండి. ఎందుకంటే there is no point of view, only anti Hindu, anti Modi, anti national, that's it. Your perception is totally stick with that. ఎందుకంటే మీరు చదువుకున్న పుస్తకాలు అలాంటివి, మీకు ప్రభావం అలాంటిది, మీ విషపు బీజపు ఆలోచనలు అలా ఉండిపోయాయి. You are trained but you are blind, totally blind. So ఇలాంటి వాళ్ళందరినీ కూడా మనం నిత్యము అబ్జర్వ్ చేస్తూ ఉండాలా. ఈ నియంతృత్వం అనే దాని గురించి టాపిక్ మాట్లాడుతూ తులసి చంద్ర గారి దగ్గరికి వెళ్ళిన నియంతృత్వం అనే దానికి ఉదాహరణ చెప్తా చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న రెండు వీడియోలు ఉన్నాయి. ఓకే, ఒక వీడియో మమతా బెనర్జీ, ఒక video Modi. Both are same videos, but అంటే ఏంటి కాన్సెప్ట్ సేమ్. జనం ఉంటే జనం దగ్గరికి వెళ్ళి ఒక మైకేల్ జాక్సన్ తరహాలో ఒక ఏఐతో తయారు చేసినటువంటి వీడియో ఒకసారి ప్లే చేస్తాను చూడండి. సేమ్ మేము సో ఆవిడ వెర్షన్లో ఒకటి, ఈవిడ ఈయన వెర్షన్లో ఒకటి పెడితే దీనికి meme on Mamata Banerjee police warns X users disclose your identity అని చెప్పేసి వార్నింగ్. ఎవరి నుంచి? మమతా బెనర్జీ పోలీసుల నుంచి. మమతా బెనర్జీ పోలీసులే, వాళ్ళు వెస్ట్ బెంగాల్ పోలీసులు కాదు, వాళ్ళు తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి ఆ పోలీసులకు తేడా ఉండదు. Delete it or face action, Kolkata police cracks down on X user for sharing meme on Mamata Banerjee. ఎవరిది డిక్టేటర్షిప్? ఇక్కడ కట్ చేస్తే ఇదే విషయాన్ని మోదీ ఎంత సాధారణంగా, అంటే అందులో తప్పు లేదు కదా, మీమ్స్ క్రియేట్ చేయడంలో తప్పులేదు, ఎవరిని తక్కువ చేయనంత కాలం తప్పులేదు. మమతా బెనర్జీని తక్కువ చేయలేదు అక్కడ, ఇక్కడ మోదీని కూడా నేను తక్కువ చేయలేదే. లైక్ ఆల్ ఆఫ్ you, అక్కడ నరేంద్ర మోదీ గారు దీన్ని ఎలా తీసుకున్నారు చూడండి. డైరెక్ట్గా నరేంద్ర మోదీ తన వీడియోని తానే షేర్ చేసుకున్నారు, తన మేము వీడియోని షేర్ చేసుకుని like of like all of you, I also enjoyed seeing myself dance, such creativity in peak poll season is truly a delight, poll humour hashtag ఇచ్చి ఆయన ప్రచారం చేశారు, ఆయన దాన్ని షేర్ చేశారు. ఎవరు డిక్టేటర్ ఇక్కడ? ఎన్ని ఉదాహరణలు చెప్పాలి మోదీ నియంత కాదని చెప్పడానికి? మోదీ నియంతే అయితే ఈ పార్టీకి తీహార్ జైలు మొత్తం కూడా కిక్కిరిసిపోయేది. మోదీ నియంతగా మారాల్సిన అవసరం ఉంది నాకు తెలిసి. మోదీ నియంతగా మారితే ఆ రుచి ఎలా ఉంటుందో మీ అందరికీ తెలియాలి. తెలిస్తే అప్పుడు అప్పుడు ఉంటుందిరా మజా అన్నట్టు భారతదేశం కోసం నియంతలా మోదీ మారాలి. కొంతమంది హిపోక్రేట్స్ వీడియోలు చేస్తూ ఉన్నారు, హిట్లర్తో పోలుస్తూ, స్టాలిన్తో పోలుస్తూ, కిమ్ జోంగ్ ఉన్, రష్యా అధ్యక్షుడు పుతిన్, వీళ్ళందరితో పోలుస్తూ మోదీని నియంతగా అభివర్ణిస్తూ ఉన్నారు. మోదీ మిమ్మల్ని ఏం చేశాడు అన్నదానికి పకడ్బందీగా పర్ఫెక్ట్గా ఒక్క ఆన్సర్ కూడా ఇవ్వలేరు. మోదీ హయాంలో చాలా వరకు హిందువుల మీద దాడులు జరిగినాయి మోదీ హయాంలో కూడా. కానీ వారిని కూడా ఎవరైతే దాడులు చేశారో వారిని కూడా చట్టబద్ధంగానే చర్యలు తీసుకోవడం జరుగుతుంది తప్ప ఇమీడియట్గా ఎవరి మీద యాక్షన్ తీసుకోవటం, అదిగో హిందువు మీద అటాక్ చేశారు తీసు అలా ఏం లేదే, అలా ఏం లేదు. అంత చట్టపరమైనటువంటి, అంతా సుప్రీంకోర్టు చట్టాలు, న్యాయస్థానాలు అండ్ దర్యాప్తు సంస్థలు వీటి అధీనంలో భారతదేశం నడుస్తుంది తప్ప ఎక్కడ వాటిని ఇన్ఫ్లుయెన్స్ చేసేశారు మోదీ. ఈ హేట్రెడ్ అనేది మోదీకి అగైనెస్ట్గా చేస్తున్న ప్రోపగండా కేవలం ఈ దేశంలో బలమైన నేత ఉండకూడదు అధికారంలో అనే ఒకే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్ మనం. అందుకనే మనకు వ్యూస్తో సంబంధం లేదు, న్యూస్తో సంబంధం అని చెప్తా ఉంటా. Bharatavarsha వేదిక ద్వారా వచ్చినటువంటి ఆ సమాచారాన్ని మీరే వాలంటీర్గా నలుగురికి పంచాల్సినటువంటి అవసరత ఉన్నది. అందరికీ ఇది చేరకపోవచ్చు, చెడు వ్యాప్తి పొందే అంతగా మంచి వ్యాప్తి పొందకపోవచ్చు. ఒక పాము విషం శరీరంలోకి వ్యాప్తి వ్యాప్తి అవ్వడానికి మనకి పది పదిహేను నిమిషాలు సరిపోతుంది, చాలా స్పీడ్ ఉంటుంది. దానికి విరుగుడు మందిచ్చి మళ్ళీ ఆ మనిషిని సాధారణ స్థితికి రా తీసుకురావడానికి నెలల తరబడి సమయం పడుతుంది. So we have to do our volunteer job అన్నట్టుగా మనమే ఇలాంటి సమాచారాన్ని ముందుకు తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది.